అయిపోవడం, వాళ్ళతో పాటు అన్ని షేర్ చేసుకోవడం, ఇదే ప్రాబ్లము మేము ప్రతిసారి ప్రతిరోజు పోలీస్ స్టేషన్లో చూస్తున్నాం. సో ఇది ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది వచ్చారు, కొంతమంది రావట్లేదు. ఇక్కడ ఎవరు వచ్చారో మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మీ పక్కలో ఉన్న పక్కన ఉన్న వాళ్ళకి కానీ ఇది తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది మెయిన్గా ఇంకా అదర్ విషయాలు చూసినప్పుడు గంజా, తర్వాత పబ్లిక్ ప్లేస్లో తాగడం, లేకపోతే తాగేసి బండి నడిపించడం, ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ గంజా, గంజా అనేది కొన్ని ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ముందు అంత ఎక్కువ లేదు, ఇప్పుడు ఫస్ట్ గంజా అనేది అంత ఎక్కువ ఏమీ లేదు. కానీ ఇప్పుడు ఎప్పుడు ఈ మొబైల్ తర్వాత కాలేజ్ ఫ్రెండ్షిప్ అన్నీ ఇంకా గట్టిగా వెళ్ళిందో ఇప్పుడు గంజా కూడా కొన్ని చోట్లల్లో, కాలేజెస్లో, కొన్ని ప్లేసెస్లో వాడుతున్నారు. మీరు తల్లిదండ్రులకి ఏమి జరుగుతుందని చాలామందికి తెలియట్లేదు. ఒక ప్లేస్ వాళ్ళు ఆ గంజా లేకుండా బతకలేరని చెప్పిన వచ్చిన స్టేటస్ రావడం వరకు కూడా మీకు ఏమి జరుగుతుందని తెలియట్లేదు అన్నదే నిజం. యాక్చువల్లీ అది కూడా మేము చాలా మందిని చూస్తున్నాము. తల్లిదండ్రులు పిల్లలు ఉన్నారంటే చాలు, వాళ్ళు గంజా వాడినా చాలు అనే ఒక పరిస్థితికి వాళ్ళు వచ్చిన వరకు కూడా మేము కేసెస్ చూస్తున్నాం. సో నా కోరికలు ఏంటంటే, మీరు పిల్లలు కాలేజీకి వెళ్తున్నారు, మళ్ళీ ఫ్రెండ్స్తో పాటు తిరుగుతున్నారు, మళ్ళీ ఇంటికి వచ్చేసి ఒక రూమ్లో ఉండిపోతారు. మీరు తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోతారు, కొంతమంది ఇంట్లో తల్లి ఉంటారు, కాకపోయినా పిల్లల ఇంటరాక్షన్ తక్కువ ఉంటాయి. కొన్ని ఇళ్ళలో తల్లి తండ్రి ఇద్దరు పనికి వెళ్ళిపోతారు, ఇద్దరు పిల్లలతో పాటు మాట్లాడరు. సో ఇలాంటి ఎక్కడెక్కడ తల్లిదండ్రులు పేరెంట్స్ పిల్లలకి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అక్కడ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. సో తర్వాత సైబర్ ఫ్రాడ్. యాక్చువల్లీ మీరు దీనిలో చాలామంది ఓటీపీ ఎవరో అడుగుతారు, ఇది ఇది ఉందా మనకి అదే తెలుగుగా ఆలోచించి పిల్లో ఉందంటే పిల్లో కిందకి పెడదాము అంతే కదా. ఇది ప్రతి పుట్టిన పిల్లలకు కూడా తెలుసు. మనము అదే తప్పు చేస్తాము. ఆ వ్యక్తి నీట్గా కీని తీసేసి ఓపెన్ చేసేసి ఏమి కావాలో అన్నీ తీసుకొని వెళ్తారు. దీంట్లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, బయటికి చూసినప్పుడు ఎవరికి డబ్బులు లేనట్టే కనిపిస్తాయి, కానీ అందరూ యాభై కేజీలు ముప్పై కేజీలు బంగారం ఎక్కడ